ప్రతి నెల ఫస్ట్ తేదీ రాగానే పలకరిస్తూ చేతిలో కరెన్సీ నోట్లు పట్టుకుని పెద్దమ్మ బాగున్నావా, తాత బాగున్నావా అని పలకరించే వాలంటీర్ రాలేదు. ఆయన వచ్చి డబ్బులిస్తే మందులు, పప్పు, ఉప్పు సరుకులు కొనుక్కుందాం అనుకున్నాను. వాలంటీర్ రాలేదు. చేతిలోకి పైసలు పడలేదు. ఈ ఎండల్లో ఆటోల్లో పక్కూరు వెళ్ళి బ్యాంకు నుంచి డబ్బులు తీసుకోవాలట. ఈ మండుటెండల్లో ఎలా వెళ్లాలో ఏమో అంటూ వృద్ధులు, వికలాంగులు ఆందోళన చెందుతున్నారు. చంద్రబాబు వేసిన ఎత్తులు, కుట్రల వల్ల వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడుతున్నారు. అసలు బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడం మనకు అవుతుందా? ఆ బ్యాంకుల్లో క్యూ లైన్లు నిలబడటం, ఆ ఫారాలు నింపడం ఇదంతా పెద్ద సమస్య. దానికి తోడు కొన్ని బ్యాంకులు తమ ఖాతాల్లో కనీస నిల్వ లేకపోతే కొంత పెనాల్టీ విధిస్తాయి. ఈ పేదల ఖాతాల్లో నిత్యం మినిమం బ్యాలెన్స్ ఉంటుందా అనేది సందేహమే. అలా వాళ్ళు బ్యాలెన్స్ ఉంచకపోతే పాపం వీళ్ల ఖాతాలోకి వచ్చిన 3,000లో కొంత కోత విధిస్తే అది తమకు నష్టమని వారు ఆందోళన చెందుతున్నారు. ఇదంతా చంద్రబాబు చేసిన కుట్ర అని వాలంటీర్లు ఇల్లిల్లు తిరిగి పెన్షన్లు పంచడాన్ని ఆయన భరించలేక, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు రావడాన్ని సహించలేక ఇలాంటి కుట్రలకు దిగారని, రేపు ఎన్నికల్లో చంద్రబాబుకు తగిన బుద్ధి చెబుతామని అంటున్నారు.